Happy wedding anniversary.
Thank you. ఎందుకు నువ్వు టెడ్డీ, వాడొక టెడ్డీ ఉన్నాక ఇంకెందుకు ఇది?
దీన్ని క్రాప్ చేయాలి.
ఇది చెప్తా, ఓపెన్ చేశాక చెప్తా.
ఆహా, ఓకే.
ఓపెన్ చేయి, చేయొచ్చు, ఎట్లయినా ఓపెన్ చేయాలి.
ఎట్లయినా ఓపెన్ చేయొచ్చా?
నేను కూడా హెల్ప్ చేస్తాను.
Okay, thank you.
Gift అవ్వాలి. చిన్న మైకిల్ అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ చిన్న మైకిల్ గిఫ్ట్ ఇచ్చా, అది మిస్ అయిపోయింది అనమాట. ఇదైతే మిస్ అవ్వదని చెప్పేసి ఇలా ఇచ్చా అనమాట.
ఏదా తలకాయ
ఇది అవ్వదా?
ఇది.
అవ్వదు ఇంకా నేను ఉండాగా జాగ్రత్త చూసుకున్నా.
బాగుంది, బాగుంది ఇది. Thank you. నేను నీకు ఇవ్వాల్సింది నువ్వు నాకు ఇచ్చావు అనమాట. Thank you. నేను గిఫ్ట్ ఇచ్చా, అయితే పర్సనల్గా ఇచ్చా.
ఇచ్చారు ఇచ్చారు. ఆయన దొరకడమే ఒక పెద్ద గిఫ్ట్ లేదు.
అబ్బా, వేసింది వేసింది వేసింది.
ఒక ఫోటో తీయండి మామగారు. చెప్పు ఏం పేరు?
మైకేల్. బాగుంది, నచ్చింది. దా, love you, <laughs> thank you.
Okay okay, welcome.
ఇది ఎన్నో మ్యారేజ్ డే మరి? ఫస్ట్ మ్యారేజ్ డేనే. ఎన్నో వాళ్ళ క్లారిటీ ఇస్తున్నా.
అమ్మో
ఫస్ట్ మ్యారేజ్ డే అనమాట. మా మా ఆవిడ ఇచ్చిన గిఫ్ట్ చాలా అంటే చాలా నచ్చింది. ర్యాండమ్గా మాట్లాడిన ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇచ్చినందుకు thank you so much Chinnu and Mouni. ఇలాంటి గిఫ్ట్లు కాదులే కానీ ఇవ్వాలనే మంచి మనసు ఉన్నందుకు thank you.
Okay,
ఇంకా ఏం చెప్పాలి ఇంకా?
ఇంకేం చెప్పాలి? ఇంకేం లేదు.
ఏమన్నా ఒకటి చెప్తా. ఈ వన్ ఇయర్లో హ్యాపీ హ్యాపీగా ఉంచినందుకు thanks చెప్పాల్సిన అవసరం ఆమెకు ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ బాధ పెట్టినందుకైతే I'm sorry.
లేదు లేదు లేదు, ఏం లేదు బాధ.
ఇంకా హ్యాపీగా చూసుకుంటా నాకు కుదిరిన దాంట్లో.
ఓకే,
మీ ప్రేమ అభిమానాలు కూడా మా మీద ఇట్లనే ఉండాలి. మాకు ఒక చిన్న బాబు, మా పెద్ద కుటుంబంలో అందరినీ యాక్సెప్ట్ చేసి మీ అందరూ ఇలా ప్రేమ అభిమానాలు ఇస్తున్నందుకు thank you so much. మా కొత్త ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి.
షేర్ చేయండి.
అది కేవలం చాలామందికి ఏదో ఒక హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిందనమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేయాలంటే మీ ముందు సపోర్ట్ అవ్వాలి, మీ సపోర్ట్ కావాలి మాకు. ఇలానే మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు వరకు నా లైఫ్లో చాలా తక్కువగా సెలబ్రేషన్స్ ఉండే అనమాట. ఒక బర్త్డే మా అన్నయ్య వాళ్ళందరూ కలిసి చేశారు. అది చాలా నాకు బిఫోర్ మ్యారేజ్ బాగా లైఫ్లో చాలా బాగా సంతోషం అనిపించింది. పోయిన సంవత్సరం నా మ్యారేజ్ బాగా అంటే బాగా జరిగిందనమాట. అది ఇంకా బాగా సంతోషం.
లాస్ట్ ఇయర్లోనే మా బాబు పుట్టడం ఇంకా సంతోషం, ఇప్పుడు నా మ్యారేజ్ డే జరగడం ఇంకా సంతోషంగా ఉంది. అండ్ మా అన్నయ్య అంత దూరం నుండి నా కోసం స్పెషల్గా వచ్చారు, అందుకోసం thanks మా అన్నయ్యకి ఈ వీడియో సందర్భంగా చెప్తున్నా. ఇంకా ఫైనల్గా చెప్పాల్సింది మా అమ్మ నాన్న గురించి అనమాట. మా అమ్మ నాన్న లేకపోతే అసలు ఈ పెళ్ళి జరిగేది కాదు. అంటే తనని చూసి నాకు ఇచ్చి ఇంత మంచి అమ్మాయిని ఇచ్చినందుకు మా అమ్మ నాన్నకు కూడా thank you చెప్పాలి. అండ్ మా అత్తయ్య మామయ్యకి కూడా ఈ వీడియో సందర్భంగా మామయ్య అత్తయ్య thank you ఇంత బంగారాన్ని నాకు ఇచ్చినందుకు అనమాట. ఇంకెంతే, ఇంకేమైనా చెప్పాలా నువ్వు?
నేనా? చెప్తా.
చెప్పు
సేమ్ అదే బంగారం.
కాదు కాదు, డైమండ్.
చెప్పు. అమ్మా
హ్యాపీ యానివర్సరీ. ఇప్పటి వరకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఇంకా ముందు కూడా హ్యాపీగా ఉంటాను. ముఖ్యంగా నాకు ఒక మంచి లైఫ్ ఇచ్చి ఇంతవరకు తీసుకొచ్చినందుకు thank you so much.
ఎందుకు ఏడవద్దు, మంచిగా ఉండాలి సంతోషంగా.
మేము ఎలా ఉన్నా అంటే చాలు. Thank you.
ఎందుకురా పిచ్చి, ఏడవద్దు. ఏం చెప్పా, ఏడవద్దు అని చెప్పానా మంచిగా? అంతే, తను చిన్న చిన్న వాటికి కూడా ఎమోషన్ అవుతుంది. దేవుడిచ్చిన గిఫ్ట్ అనమాట తను నాకు. మీకు చెప్పడం కూడా మర్చిపోయా, నా బర్త్డే రోజు దొరికిన గిఫ్ట్ అనమాట తను. చాలా విషయాలు ఉన్నాయి, తొందరలోనే చిన్న చిన్నగా కొన్ని కొన్ని విషయాలు రివీల్ చేస్తూ మాట్లాడుకుందాం. ఉండాలి, వేడవద్దు సంతోషం.
లేదు అంటే మ్యారేజ్ అయ్యి అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అనిపిస్తుంది. మ్యారేజ్లో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా వన్ ఇయర్ అయిపోయింది అంటే ఇంకా ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇంత మంచి అంటే నాకు మంచి లైఫ్ వచ్చింది కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంతే.
ఎప్పుడూ ఏడవకూడదు.
ఇంకా
ఇంకా మా సంతోషానికి మాకు ఒక ప్రిన్స్ బాబుని కూడా దేవుడు గిఫ్ట్కి ఇచ్చాడు. తను ఇంకా బాగా చూసుకోవాలి, తన మీద తనని చాలా బాగా చూసుకోవాలని ప్రతిరోజు అనుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా మేము చేసే ప్రతి పనిలో మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. ఎప్పుడూ చిన్న ఇలా హ్యాపీగా ఉండాలి, ఏడుస్తూ కాదు నవ్వుతూ హ్యాపీగా ఉండాలని, ఆ కన్నీళ్ళు కూడా నవ్వుతూ రావాలి, బాధతో రాకూడదని నేను అనుకుంటున్నాను.
ఇవేమి బాధతో వచ్చినాయి కాదు, జరగనిది కూడా జరిగింది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అనమాట. ఇవి ఆనంద బాష్పాలు మాత్రమే, ఏడ్చింది అయితే కాదు.
ఓకే, వీడియోలో నన్ను ఏమనుకుంటున్నారు? అమ్మో ఏమంటున్నాడు మా చిన్నోని అంటారు, అంతేనా?
అట్లా ఏమన్నారు, క్రెడిట్స్ అంతా మా హస్బెండ్కే.
Okay, thank you. ఇంకా
ఇంకా అంతే,
కన్నీళ్ళు వచ్చి మొత్తం మేకప్ అంతా పాడైపోయింది.
ఏం కాదు.
ఇంకా అంతేనా? గిఫ్ట్ వద్దా?
మీరే ఒక గిఫ్ట్ అని చెప్పా కదా.
గిఫ్ట్ ఇచ్చాను ఆల్రెడీ. వీలుంటే తనకు నచ్చితేనేమో షేర్ చేసుకుంటుంది, లేకపోతే కొన్ని అయినా పర్సనల్స్ ఉంటాయి కదా, అందుకోసం షేర్ చేసుకోలేకపోతే షేర్ చేసుకోలేకపోవచ్చు. అండ్ టిల్ బాబాయ్, ఇలానే మమ్మల్ని ఖచ్చితంగా ఆదరించండి, ప్రేమించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న మీరు చూసిన గిఫ్ట్ ఏమి ఇస్తారని చెప్పేసి నిన్నటి నుంచి వెయిట్ చేసిన వీడియోలో ఇదే అన్నమాట గిఫ్ట్. ఇంకా మొత్తానికి ఇలా ఈరోజు గడిచిపోయింది, కొంచెం లేట్ అయింది. అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సారీ, వీడియోస్ కూడా లేట్గా వస్తున్నాయి. ఇక మీదట అలా కాకుండా ఇంకా తొందరగా రావడానికి ప్రయత్నం చేస్తాం. Until then bye.
bye.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye.
Thank you for watching. Next video తప్పకుండా చూడండి.